Hello guys, welcome back to my channel Dream Wheels. ఈరోజు మీ ముందుకైతే ఒక మంచి క్రేటా తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ చూసుకుంటే టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అనమాట. ఎస్ఎక్స్ ఆప్షనల్ వేరియంట్ అనమాట. ఆటోమేటిక్ వేరియంట్, డీజిల్ ఇంజన్తో వస్తుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. Complete showroom track, single owner vehicle. ఇప్పటి వరకు డ్రివెన్ చూసుకుంటే వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్తో అయితే ఉంది. ఎలాంటి ట్యాంపరింగ్స్ అయితే లేవు. ఒకసారి దీని రైట్ రౌండ్ వీడియో అయితే మనం చూసుకుందాము. అండ్ దీని స్పెసిఫికేషన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. దీని హెడ్ లైట్స్ చూసుకుంటే మనకి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే వస్తాయి. అండ్ మనకి ఫాగ్ ల్యాంప్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ గ్రిల్ చూసుకుంటే మనకి ఇది ఈ వెహికల్ అయితే టైప్ టూ వెహికల్ అనమాట. మనకి సెకండ్ వర్షన్ వెహికల్ అనమాట. సో ఇప్పుడు ఒకసారి సైడ్ ప్రొఫైల్ అయితే చూసుకుందాం. సైడ్ ప్రొఫైల్లో మనకి మనకి అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. టైర్స్ పర్సంటేజ్ అయితే ఎయిటీ పర్సెంట్ టైర్స్ అయితే ఉన్నాయి. ఎలాంటి స్క్రాచెస్ అయితే లేవు, డెంట్స్ కానీ లేవు, ఎలాంటి పెయింట్ అయితే అవ్వలేదు. ఒరిజినల్గా ఉంది వెహికల్ అయితే, చాలా బాగుంది. మీరు చూడు చూడొచ్చు సైడ్ మిర్రర్ ఇండికేటర్స్. అండ్ ఇది ఆటోమేటిక్ వేరియంట్, సో అందుకే మనకి సైడ్ ప్రొఫైల్లో ఆటో అని మెన్షన్ చేశారు. అండ్ ఒకసారి ఇంటీరియర్లో ఒకసారి లుక్ వేసుకుందాం. ఇంటీరియర్ చూసుకుంటే మనకి ఫోర్ పవర్ విండోస్ అయితే వస్తాయి. అండ్ మనకి side mirrors lock and unlock button అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ సైడ్ మిర్రర్ అడ్జస్ట్మెంట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఒరిజినల్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఇది ఆటో గేర్ మీరు చూడొచ్చు. పైన చూసుకుంటే మీకు సన్ రూఫ్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ లెదర్ సీటింగ్ అవైలబుల్ ఉందన్నమాట. సీటింగ్ అయితే చాలా మంచి కండిషన్లో ఉంది. కాస్ట్లీ లెదర్ సీట్స్ అయితే వేయించుకున్నారు కస్టమర్. సో రివర్స్ ప్రొఫైల్ చూసుకున్నా మనకి మంచి స్పేస్ అయితే దొరుకుతుంది. చాలా నీట్గా ఉంది చూడండి. అన్ని పవర్ విండోస్ అయితే వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ కండిషన్లో ఉంది. రియర్ ప్రొఫైల్లో మనకి ఏసీ విండ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ మనకి హ్యాండ్ రెస్ట్ కూడా ఉంది. సో లాంగ్ జర్నీ చేసేటప్పుడు బ్యాక్ సీట్ వాళ్ళు కూడా కంఫర్టబుల్గా జర్నీ చేయగలిగే వెహికల్ అనమాట. క్రెటా లవర్స్ అయితే చాలా మంది ఉన్నారు. ఈ ఈ వేరియంట్కి అయితే చాలా మంచి ఫ్యాన్ బేస్ అయితే ఉంది. సో రివర్స్ ప్రొఫైల్లో మనకి టైల్ ల్యాంప్స్ కానీ స్పాయిలర్ కానీ ఎలాంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇది టాప్ ఎండ్ వెహికల్ కాబట్టి మనకి డీఫాగర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ రివర్స్ వైపర్ కూడా ఉంటుందన్నమాట. అండ్ మనం దీని బూట్ స్పేస్ చూసుకున్నా మనకి చాలా మంచి బూట్ స్పేస్ అయితే వస్తుంది. Above three hundred litres boot space అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనకి స్టెపిన్ చూసుకున్నా సరే స్టెపిన్ కూడా eighty percent stepney tyre అయితే అవైలబుల్ ఉంది. టూల్ కిట్ కూడా అవైలబుల్ ఉంది. సో ఎలాంటి డ్యామేజెస్ అయితే లేవు, ఎలాంటి డెంటింగ్ కానీ పెయింటింగ్ కానీ జరగలేదు వెహికల్లో. సో చాలా మంచి కండిషన్లో ఉంది. సో అందుకే మీ ముందుకైతే వెహికల్ తీసుకురావడం జరిగింది. ఈ ప్రొఫైల్లో చూసుకున్న ఎలాంటి స్క్రాచెస్ లేకుండా ఎంత బాగా మెయింటైన్ చేశారంటే ఈ వెహికల్ చూస్తే వన్ ల్యాక్ తిరిగింది అంటే నమ్మనే నమ్మరు. సో అంత బాగుంది. టైర్స్ పర్సంటేజ్ అన్నీ సేమ్ పర్సంటేజ్తోనే ఉన్నాయి. అండ్ మనకి సన్ రూఫ్ వస్తుంది. సో ఇది డీజిల్ ఇంజన్ వెహికల్. సో మనకి హైవే మీద అయితే ఈ వెహికల్ మైలేజ్ అయితే అబౌట్ ట్వంటీ క్లైమ్ చేస్తున్నాడు కస్టమరు. సో పర్సనల్గా నేను కూడా డ్రైవ్ చేసి చూసాను. సో ఇప్పుడు మీకోసం నేను ఒక మంచి లేఅవుట్కి తీసుకొచ్చి మరి ఈ వెహికల్ని చూపిస్తున్నాను, చాలా బాగుంది. సో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ వెహికల్ సజెస్టబుల్ నేనైతే. సో ఈ వెహికల్ లొకేషన్ చూసుకుంటే విఐపి కార్స్ నాగోల్లో అయితే అవైలబుల్ ఉంది. సో మీరు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, నేను దీనికి సంబంధించిన ఫొటోస్ అయితే నేను పంపిస్తాను. ఇంకా మరిన్ని డీటెయిల్స్ కోసం ఒకసారి కాల్ కూడా చేయండి. మీరు రావాలనుకుంటే నాకు కాల్ చేయండి, నేను లొకేషన్ షేర్ చేస్తాను. మీరు మెకానిక్ని తెచ్చుకొని టెస్ట్ డ్రైవ్ కూడా చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో చేయండి. సో ఈ వెహికల్ ప్రైస్ చూసుకుంటే మనము టెన్ ల్యాక్స్ నైంటీ థౌసండ్ అయితే చెప్తున్నాము. అది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ ప్రైసే. బార్గెనింగ్ కోసం మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching friends, thank you so much.